అది బొంగులతో కట్టబడింది కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచు.
మెట్లు చాలా వీక్గా ఉన్నాయి. భారత్ మాతా కే, భారత్ మాతా కే. సార్ సార్ సార్, మెట్లు వీక్గా ఉన్నాయండి, నిదానంగా వారు దిగిన తర్వాత ఎక్కొచ్చు. ఏమండి, 5 నిమిషాలు, 5 నిమిషాల సమయం పాటిస్తే అందరూ ఎక్కొచ్చండి. దయచేసి ఏమనుకోవద్దు, అందరూ సహకరించండి. కారణం ఏంటంటే మెట్లు వీక్గా ఉన్నాయి, అందుకోసం ఇబ్బంది పడతాం.
अमर रहे अटल बिहारी वाजपेयी, अमर रहे अटल बिहारी వాజపేయి, अमर रहे अटल बिहारी వాజపేయి. భారత్ మాతా కే. గమనించాలి సార్, దయచేసి అందరూ సహకరించండి.
మెట్లు చాలా వీక్గా ఉన్నాయండి, దయచేసి పైన ఉన్న వారు కిందికి దిగిన తర్వాత మిగతా వాళ్ళు ఎక్కండి. ఎవరు ఏమీ అనుకోవద్దు. 5 నిమిషాలు సమయాన్ని పాటించాలి.
నాయకులు ఎక్కండి, విగ్రహం కిందే ఉండండి, దయచేసి అర్థం చేసుకోండి.
నాయకులు దిగుతున్నారు, వారికి దారినివ్వండి, సహకరించండి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం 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 మాతరం. అమర్.
అది బొంగులతో కట్టబడింది కాబట్టి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుచు.
మెట్లు చాలా వీక్ గా ఉన్నాయి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
సార్ సార్ సార్, మెట్లు వీక్గా ఉన్నాయండి, నిదానంగా వారు దిగిన తర్వాత ఎక్కొచ్చు. ఏమండి, 5 నిమిషాలు, 5 నిమిషాల సమయం పాటిస్తే అందరూ ఎక్కొచ్చండి. దయచేసి ఏమనుకోవద్దు, అందరూ సహకరించండి. కారణం ఏంటంటే మెట్లు వీక్గా ఉన్నాయి, అందుకోసం ఇబ్బంది పడతాం.
అమర్ రహే అటల్ బిహారీ వాజపేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజపేయి, అమర్ రహే అటల్ బిహారీ వాజపేయి. భారత్ మాతా కే. గమనించాలి సార్, దయచేసి అందరూ సహకరించండి.
మెట్లు చాలా వీక్గా ఉన్నాయండి, దయచేసి పైన ఉన్న వారు కిందికి దిగిన తర్వాత మిగతా వాళ్ళు ఎక్కండి. ఎవరు ఏమీ అనుకోవద్దు. 5 నిమిషాలు సమయాన్ని పాటించాలి.
నాయకులు ఎక్కండి, విగ్రహం కిందే ఉండండి, దయచేసి అర్థం చేసుకోండి.
నాయకులు దిగుతున్నారు, వారికి దారినివ్వండి, సహకరించండి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, మాతరం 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 మాతరం. అమర్.